ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను ఆపాలని వైఎస్ఆర్ పార్టీ ఎస్సీసెల్ అధ్యక్షుడు మల్లెమీది నరసింహుల ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన. అనంతపురం జిల్లా కేంద్రంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ పార్టీ ఎస్సీసెల్ అధ్యక్షుడు మల్లెమీద నరసింహుల ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా వైఎస్ఆర్ పార్టీ జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షులు మల్లెమీది నరసింహులు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత వైసీపీ ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల్లో ప్రభుత్వ మెడికల్ కళాశాల నిర్మాణం చేపట్టడం జరిగిందని, ఇప్పటికే పలు జిల్లాల్లో నిర్మాణాలు పూర్తి కావటం జరిగిందని, అయితే కొన్ని జిల్లాల్లో నిర్మాణం జరుగుతూ ఉంటే కూటమి ప్రభుత్వం మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణం చేస్తున్న జీవోను విడుదల చేయడం జరిగిందని, ఈ ప్రభుత్వ మెడికల్ కళాశాలలో ప్రైవేట్ పరం చేస్తే పేద ప్రజలకు వైద్యం అందకుండా, వైద్య విద్య కూడా విద్యార్థులకు అందకుండా పోతుందని, ఇప్పటికైనా మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ నిలిపివేయాలని, లేకుంటే ప్రభుత్వంపై పోరాటం చేసేందుకు కూడా వెనుకాడబోమని వైఎస్ఆర్ పార్టీ ఎస్సీసెల్ అధ్యక్షుడు మల్లెమీది నరసింహులు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో పెన్నోబులేసు, పసులూరు ఓబులేసు, సాదిక్ వలి, శ్రీనివాసులు, చంద్రశేఖర్ యాదవ్ ఇతర వైసీపీ నాయకులంతా పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఎవరైనా చెప్పచ్చు. ఈరోజు ఇంత ఆయన వయసు 50 సంవత్సరాలే, 5 సంవత్సరాల ముఖ్యమంత్రి కాలంలోనే 17 మెడికల్ కాలేజీలు తెచ్చి వాటిని దాదాపు 3 సంవత్సరాల్లో 6 మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేసి పేద పిల్లలకు విద్యను వైద్యను అందించి మిగతా 11 మెడికల్ కాలేజీలు పూర్తి చేయండి అయ్యా అని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం చెప్తే వీళ్ళు ఏం చేశారంటే ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఎన్ఎంసి సెంట్రల్తో మాట్లాడి మాకు మెడికల్ కాలేజీలు కావాలా, మెడికల్ సీట్లు ఇన్ని కావాలని అడిగే ప్రభుత్వం చూసాం. కానీ ఉన్న మెడికల్ కాలేజీలు కానీ ఉన్న మెడికల్ సీట్లు కానీ దళితులందరూ ఒకటై వైఎస్ఆర్సీపీ ఎస్సీసీఎల్ విభాగం తరఫున 17 మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేస్తే వాటిపైన ఈరోజు నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. గతంలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు లేని విధంగా స్వతంత్రం వచ్చి 76-77 సంవత్సరాలు పూర్తి అవునా కూడా ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ముఖ్యమంత్రి అయిన వెంటనే మన ఆంధ్రప్రదేశ్కి 17 మెడికల్ కాలేజీ తెచ్చాడు. ఇంత మహోన్నత ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఎవరైనా చెప్పచ్చు. ఈరోజు ఇంత ఆయన వయసు 50 సంవత్సరాలే, 5 సంవత్సరాల ముఖ్యమంత్రి కాలంలోనే 17 మెడికల్ కాలేజీలు తెచ్చి వాటిని దాదాపు 3 సంవత్సరాల్లో 6 మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేసి పేద పిల్లలకు విద్యను వైద్యను అందించి మిగతా 11 మెడికల్ కాలేజీలు పూర్తి చేయండి అయ్యా అని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం చెప్తే వీళ్ళు ఏం చేశారంటే ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఎన్ఎంసి సెంట్రల్తో మాట్లాడి మాకు మెడికల్ కాలేజీలు కావాలా, మెడికల్ సీట్లు ఇన్ని కావాలని అడిగే ప్రభుత్వం చూసాం. కానీ ఉన్న మెడికల్ కాలేజీలు కానీ ఉన్న మెడికల్ సీట్లు కానీ మాకు వద్దు అని చెప్పి రాయించిన ఏకైక ఘనుడు ఎవడైనా ఉన్నాడంటే ఈ చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తున్నాం. ప్రజలు ఈరోజు గమనించాలా, ఎవరు లబ్ధి పొందుతున్నారు, ఎవరు నష్టపోతున్నారు. ప్రతి ఏడాది మన ఆంధ్రప్రదేశ్లో 85%, 17% సెంట్రల్ కేంద్ర ప్రభుత్వం సీట్లు ఫిల్ చేస్తే మన రాష్ట్ర ప్రభుత్వం 85% సీట్లు భర్తీ చేయాలా. వీటిలో ఎస్సీలకు ఈ మొత్తం 85% సీట్లు వచ్చేసి 5,865 సీట్లు ఒక ఏడాదికి, అంటే 2025-26 ఈ సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వం భర్తీ చేయాల్సిన సీట్లు 5,685 సీట్లు భర్తీ చేయాలా. వీటిలో దళితులకు వచ్చేది 898 సీట్లు వస్తాయి. ఇదే 17 మెడికల్ కాలేజీలు ఈరోజు ప్రారంభం చేసి అదే కళాశాల నడిపి ఉంటే దాదాపు 800 సీట్లు దళితులకు వచ్చేటివి. ఈరోజు ఈ సంవత్సరానికి అవి నష్టపోయినది ఎవరంటే ఓన్లీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు నష్టపోయారు. మరి దీనికి బాధ్యతలు ఎవరు అని ఈరోజు మేము ఈ నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. ఈ పీపీపీ పద్ధతి ద్వారా ఈయన ప్రైవేట్ కాలేజీలన్నీ ప్రైవేట్ అంటే ఆయన బినామీలకు మాత్రమే అప్పచెప్పాడు. ఈ విధంగా అప్పచెప్తే నష్టపోయేది దళితులే అని తెలియజేస్తున్నాం. దళిత సోదరులారా గుర్తుపెట్టుకోండి, ఈ చంద్రబాబు నాయుడు ఏ రోజు వచ్చినా మోసపూరిత మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి దళితులతో ఓట్లు వేయించుకొని దళితులనే మోసాలు చేస్తున్నారని గమనించండి. తర్వాత ఈ 17 మెడికల్ కాలేజీలు పూర్తి చేస్తే మన దళితులు అందరూ కూడా పిల్లలందరూ చదువుకునేకి విద్యా వైద్యం ఖచ్చితంగా అందుతుందని తెలియజేస్తున్నాం. తర్వాత ఈయన నాకు 40 సంవత్సరాలు ఇండస్ట్రీ, 45 సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉంది అంటున్నాడు. మరి ఈ 40 సంవత్సరాల రాజకీయ అనుభవంలో 20 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేస్తూ ఉన్నావు. ఏ రోజైనా శాశ్వతంగా ఒక్క పని ప్రజలకు ఉపయోగపడే పని చేసావా? ఒక మెడికల్ కాలేజ్ కట్టావా? ఒక ప్రజలకు ఏదైనా ఇది శాశ్వతంగా చిరస్థాయిగా నిలబడే పని ఏదైనా చేసావంటే ఈ 4 సార్లు ముఖ్యమంత్రి అయినా కూడా ఏ పని చేసింది లేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి ముఖ్యమంత్రి అయిన దానికి దాదాపు 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి అందులో 6 ఆల్రెడీగా కంప్లీట్ చేసి కళాశాలలు నడుస్తూ ఉన్నాయి. తర్వాత 4 కాలేజీలు పూర్తి అయిపోయి రంగులు వేసి కళాశాల ప్రారంభంలో ఉన్నాయి. తర్వాత ఇంకా 7 మెడికల్ కాలేజ్, 6 మెడికల్ కాలేజ్ మీరు పూర్తి చేయండి అంటే దాన్ని పీపీపీ ద్వారా వేరే వాళ్ళకి కట్టబెట్టే పరిస్థితి ఉంది. చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టుకోండి, ఈసారి వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా నీ బుద్ధి ఏమని దళితులందరూ గమనించారు. ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్పే సమయం వచ్చింది. ఖచ్చితంగా ఈ పీపీపీ ద్వారా మీరు పిలిచిన టెండరు పునరాలోచన చేసి ఖచ్చితంగా ఈ ప్రైవేటీకరణ చేయకోకుండా మెడికల్ కాలేజ్ ప్రభుత్వమే నడపాలని చెప్పి మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. జై జగన్!
ఎప్పుడు అన్యాయం చేస్తున్న పరిస్థితి. ఈరోజు మనం చూసినట్టయితే షుగర్ ఫ్యాక్టరీలు కాటించి, షుగర్ ఫ్యాక్టరీల నుంచి విశాఖపట్నంలో ఉన్నటువంటి ఉక్కు ఫ్యాక్టరీ వరకు కాటించి అన్ని వ్యవస్థల్ని, ప్రైవేటు వ్యవస్థలన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేస్తూ పేదలకు అందాల్సినటువంటి వైద్య విద్య కానీ లేదంటే ప్రభుత్వ విద్య కానీ అందకుండా ఈరోజు దాదాపుగా అన్ని వర్గాల్ని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల్ని ఈరోజు చాలా దుర్భరంలోకి నెట్టేస్తున్నాడు. ఈరోజు మనం ఒక మెడికల్ సీట్ కావాలంటే 70-80 లక్షలు పెట్టి చదవాల్సిన పరిస్థితి. మరి పేద ప్రజలు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉంటే ఉచితంగా విద్య చదువుకుంటారు, అంత ఇంత ఫీజులు కట్టి వైద్య విద్యను అందిస్తారు. అట్లాంటిది వైద్య విద్య పేదలకు అందుకోకుండా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు వైద్య విద్య అందుకోకుండా ఈరోజు మొత్తం మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ పరం చేస్తూ ఈ బడుగు బలహీన వర్గాలకి వీళ్ళు విద్యను
ఉన్నాం. అదేవిధంగా అనంతపురంలో కూడా నగర కమిటీలో జిల్లా కమిటీ సమన్వయం చేసుకొని ఈరోజు నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం, ఇది దొంగల ప్రభుత్వం. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈ జగన్ గారు 17 మెడికల్ కళాశాలల్ని మెడికల్ కౌన్సిల్ దగ్గర అప్రూవల్ తీసుకొచ్చి 6 కళాశాలలు పూర్తి చేసి ఇంకా 4 కళాశాలలు ప్రోగ్రెస్లో ఉన్నాయి. ఇంకా 7 కళాశాలలు 60% పూర్తి అయినటువంటి కళాశాలల్ని చంద్రబాబు నాయుడు తన కార్పొరేట్ వ్యక్తులకి, నారాయణ కామినేని లాంటి వాళ్ళకి, ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడానికి, వాళ్ళ మిత్రులకి అప్పచెప్పడానికి కుట్ర పన్నుతా ఉన్నాడు. దీని కారణంగా ఇప్పటికే పూర్తి అయినటువంటి 6 మెడికల్ కళాశాలలకు మంజూరైనటువంటి 780 మెడికల్ సీట్లు మాకు వద్దని చెప్పి ఎన్ఎంసీకి చంద్రబాబు నాయుడు మేము ఇక్కడ అకామిడేట్ చేయలేం, వీళ్ళకి అడ్మిషన్లు ఇవ్వలేమని చెప్పేసి ఈ రాష్ట్ర చరిత్రలోనే ఇంత హీనమైన, ఇంత నీచమైనటువంటి పరిస్థితి ఏ ప్రభుత్వం అయినా కూడా మాకు మెడికల్ సీట్లు కావాలని కొట్లాడతారే కానీ ప్రభుత్వం మంజూరు చేసినటువంటి 720 మెడికల్ సీట్లు వద్దని చెప్పేసి ప్రభుత్వం వెనక్కి రాయడం.
విద్యార్థుల పట్ల చాలా అన్యాయంగా అన్యాయంగా ప్రవర్తిస్తుందనే దానికి నిదర్శనం ఈ ప్రైవేటీకరణ. సంవత్సరానికి 2550 సీట్లు రావాలి మెడికల్ సీట్లు పూర్తిగా ఈ 17 కాలేజీలు కంప్లీట్ అయితే, కానీ ఈ కూటమి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యంతో అవన్నీ రద్దయ్యేటట్టు అయిపోతుంది. కూటమి ప్రభుత్వానికి నేను ఈ రోజు సవాల్ విసురుతున్నాను. మీ యొక్క కూటమి ప్రభుత్వంలో ఈ రోజున మా జగన్ సార్ 17 మెడికల్ కాలేజీలు తెస్తే మీరు ఒక 8 మెడికల్ కాలేజీలు తీసుకుని వచ్చి వాటిని మీరు ప్రైవేటీకరణ చేసుకోండి, మేము తెచ్చిన కాలేజీలు కాదని ఈ రోజు నేను మీకు ఛాలెంజ్ విసురుతున్నాను వైఎస్ఆర్సీపీ తరఫున. ఇది ఏమాత్రం కరెక్ట్ కానే కాదు. ఈ మెడికల్ కాలేజ్ 2250.